మీకు వెంకటేశం విధవ వివాహం చేసుకుంటే అడగవలసి మాట మీరు అడిగిన తర్వాత చెప్పకపోవడం తప్పుని చెప్తున్నాను ఇది అది మరిదంతో చెప్పవలసింది మాట నేను చెప్పిన నాలుగు మాటలు మీరెవరితో చెప్పరంటేనే

ఒక్క మాటకి న్యాయంగా నాకు జవాబు చెప్పండి ఒకరికి ఉపకారం చేయడం గొప్ప అందరికి ఉపకారం చేయడం గొప్ప సోషల్ రిఫార్మింగ్ సోషల్ రిఫార్మింగ్ సంఘ సంస్కారం ఈ దేశం తప్పు తవరా వెళ్తుంటే దాన్ని అందించి మంచి తవరా వెళ్ళడం సోషల్ ముసలికి చిన్నపిల్ల నుంచి దగ్గు పిల్లలు నమ్మడం చౌదంటారా కాదా ఆ ముసలివాడు చేస్తూ కష్టం సుఖం ఎరుగని పెద్ద పిల్లల్ని విధం ఇక రాసి వచ్చింది సానివారిని హతమార్చడం మంచిదంటారా కాదా చంపక్కలేదు కొమ్మనక్క పొగు పెడితే చాలు ఎలాంటి పది పది గారు లోపు కడుగు చూస్తు

ఒక మంచి ఉద్యోగం లోకోపకారం చేస్తున్నంత కాలం ఉద్యోగం చేయని శవద లోకం కన్నా విలువైన వ్యక్తి నాకు భారీగా నంపితే లోకం గీకం తర్ట్టి లోకం వెండి ఎక్కువ బంగారం ఎక్కువ ఎక్కువ బంగారం బొమ్మ నాకు గాలిగా నేపించినప్పుడు పిల్లడానికి తీరదు కదా అయితే

కూర్చుంటే వచ్చి ఒక బాబా పట్టుకొని రాగి నాన్న ఎందుకు కావాలి ఇంకొక బాబా నాన్న అది కావాలి అంట అప్పుడు వేరు వేరే పువ్వులాగి వంటి పట్టుకొని కొట్టుకుని పట్టుకొని పెట్టుకొని బొత్తు ఇంటి ముస్తైదు పెత్తాయిస్తుంటే బాబు వచ్చి ఇంకో బాబు వచ్చి ఈ

টাইপ করো তুমি হ্যাঁ কতদিন পর এই ক্লাসে আমি বলছি না তো এইটা একদম আমার দুটো খুচরো